కి స్వాగతం ఈ రోజు వార్తల్లోనే విశేషాలు రైతులకు ఇచ్చిన హామీల్ని కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి దొడ్డు వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరసన కార్యక్రమంలో సతీష్ కుమార్ పాల్గొన్నారు ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ రైతు వ్యతిరేక ప్రభుత్వం అని రైతుల పంటలు ఎండిపోతున్నా పట్టించుకోవడం లేదని ఆరోపించారు ఎన్నికల హామీలో భాగంగా అన్ని రకాల వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు సన్న వడ్లకి మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పడం కాంగ్రెస్ పార్టీ ద్వంద్వీతిని తెలియజేస్తుందని మండిపడ్డారు రైతులు అధైర్యపడవద్దని బీఆర్ఎస్ పార్టీ రైతులకి అండగా పోరాడుతోందని తెలిపారు ఎలక్షన్స్ అయినా తెల్లారి ఎంపీ ఎలక్షన్స్ అయినా తెల్లాలి బోనస్ ఇస్తా అని చెప్పి మాట్లాడి కేవలం సన్న మాత్రమే ఐదు వందల రూపాయలు క్వింటాల్కి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది మరి అంతకన్నా ముందు ఎన్నికల సమయంలో కూడా ప్రతి క్వింటాల్కి కూడా ఎంఎస్పి ప్రైస్ కన్నా ఐదు వందల రూపాయలు ఎక్కువ బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది మరి నీ అబద్ధాలు ఆడుకుంటూ ఇవాళ ప్రభుత్వం అవద్దాలు ఆడి ప్రభుత్వం ప్రభుత్వానికి వచ్చిందా లేదా నిజంగానే రైతులకు అన్ని విధాలా సహకరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వచ్చిందా అనే విషయం కూడా ఈరోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వెల్లడించాలని చెప్పి మేము కోరుతున్నాం మీరు చెప్పింది ఏ ఒక్కటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు ఏదన్నా అమలైందంటే బస్సు ప్రయాణం మాత్రం ఒకటే అమలు ఆ బస్సు ప్రయాణంలో కూడా మరి బస్సులు పెంచకుండా మరి ఎటువంటి స్టాటిస్టిక్స్ తీసుకోకుండా ఏదో ఒకటి మేము చేసినాం కదా అని చెప్పి ఇంప్లిమెంట్ చేసి ఇవాళ బస్సుల ప్రయాణం చేసే ప్రతి ఒక్క మహిళ ఆడబిడ్డ కూడా ఎంత కష్టపడుతుందో ఎటువంటి ఇబ్బందులు పడుతుందో కూడా మనం చూస్తున్నాం మరి దానికి రవాణా శాఖ మళ్ళీ మంత్రి మన మంత్రే ఇక్కడున్న మంత్రే మరి వీరు కూడా కనీసం ఎన్నైనా ఒక డిపోకి పోయి కానీ బస్ స్టాండ్కి పోయి కానీ మీకు ఫ్రీ బస్ ఉందా అని అడుగుతున్నా తప్ప మీకు ఫెసిలిటీ ఎట్లుంది మాత్రం అడిగే పరిస్థితి ఏర్పడతలేదు ఎందుకంటే ఈయన చేత కూడా ఏం లేదని చెప్పి మాకు అర్థం ఉన్నాం అంతగారి చేతిలో కూడా అదేవిధంగా మరి బోనస్ ఇస్తామని చెప్పన్నారు మొన్న మేము చూసినాం కాంటాలు పెడతారు కావచ్చు అన్ని ఊర్లల్లా వడ్లు కొంటారు కావచ్చు కొంట బోనస్ ఇస్తారు కావచ్చు అని చెప్పి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ నిరాశ చెందింది డిసెంబర్ తొమ్మిదో తారీఖున రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట్లాడం అది కూడా నిరాశ చేయండి పోనీ వాళ్ళు రైతు భరోసా ఇస్తామని చెప్పి అన్నారు ఎకరానికి ఎంత పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు మళ్ళీ రైతు బందే ఇచ్చిండి ఇప్పటిదాకా కూడా అది కూడా ఇప్పటిదాకా అంటే వ్యవసాయం ప్రారంభంగానే ఇవ్వాల్సిన పని ఏదైతే మనం రైతు బంధు ఇదివరకు ఇచ్చేదో అటువంటిది కోతలైపోయిన తర్వాత మరి ఇవ్వడం జరుగుతున్నది ఇవన్నీ కూడా చూస్తుంటే ఏదో మేము చేస్తున్నాము అనే పేరు చెప్తాను తప్ప నిజంగా ప్రజలకు ఏదో మంచి చేయాలని చెప్పి ఉద్దేశం ఏదో మాకు కనబడతలేదు అందుకోసమే ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే ప్రభుత్వం నుంచి వెళ్ళి మీరేదైతే మాట మాట్లాడినరో ఏదైతే మీ మేనిఫెస్టోలో పెట్టినరో ఏదైతే మీరు అందరూ కూడా ప్రామిస్ చేసి ఆ గుళ్ళల్లో ఏ నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గం గుళ్ళల్లా మీరు ఒక శ్వేతపత్రం లేక దాని ఒక బాండ్ పేపర్ రాసి సంతకం చేసిందో అది మీరు ఇంప్లిమెంట్ చేయండి మీకు పోరేది కడితే మీరు అది ఎందుకు చేస్తారో మాకు తెలియాలి ఆ బాండ్ పేపర్ మీద సంతకం చేసింది మరి ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేస్తారో మాకు తెలియాలి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళకి ఇస్తామన్నారు అది ఇవ్వలేరు ఐదు వందల రూపాయల బోనస్ అన్ని వాటికి ఇస్తామన్నారు కేవలం సన్న వాళ్ళకే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడింది అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా ఇప్పటిదాకా మీరు చేయలేదు ఇదే కాకుండా రైతు భరోసా కూడా ఇవ్వలేదు రైతు బంధు మాత్రమే మీరు ఇవ్వడం జరిగింది మరి ఇవన్నీ కూడా మీరు ఒక ప్రజలను ఒక తప్పుతో పట్టించి ప్రభుత్వానికి మీరు వచ్చింది కాబట్టి ఒక అబద్దాల ప్రభుత్వం అనన్నా లేకపోతే తప్పుతో పట్టించే ప్రభుత్వం అనన్నా లేకపోతే ప్రజల పక్షాన లేని ప్రభుత్వం అనాలా ఈవనాలో మాకే ఏ ఒక్క మాట కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండలేదు పోనీ రైతు బంధు రైతు బీమా అంటే అది కూడా ఓన్లీ మొన్నటి దాకా ఏదో కొంచెం మనుగోలు చేసిన జరిగింది ఇవన్నీ కూడా మీరు చేస్తున్నారు కాబట్టి ఈరోజు కనీసం రైతులకైనా కానీ ఎటువంటి రైతైనా దొడ్డు రకం పండించిన రైతే కానీ లేకపోతే సొన్న రకం పండించిన అయితే కానీ ఆ వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ మీరు అయితే ఇస్తా ఉన్నారో ఐదు వందల బోనస్ కూడా మీరు ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పనే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాల్సి వస్తుంది కాబట్టి మేము ఈరోజు మా పార్టీ ఆఫీస్లో కూడా ఉస్నాబాద్ నియోజకవర్గంలో కూడా గౌరవ మా మా అధ్యక్షుల వారు కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా పక్షాన మేము నిలబడతామని చెప్పేది మొదటికేలు కూడా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుందో అదేవిధంగా తప్పకుండా మేము అందరం కూడా పక్షం నిలబడతాం రైతులకు న్యాయం చూస్తాము ఈ యొక్క బోనస్ కూడా ఖచ్చితంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం అన్ని రకాల వడ్లకు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ కేవలం సన్న సన్నవాడులే కాకుండా రొడ్డుబడ్డ కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా మేము అందరం కోరుతున్నాం అందుకోసమైనా ఈరోజు ఇక్కడ హుస్నాబాద్ లోపల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం జై తెలంగాణ